duggiralaమండలం చిలువూరు గ్రామంలో మంగళవారం పాఠశాల విద్యార్థులకు నోట్బుక్స్, భోజన ప్లేట్లు పంపిణీ చేశారు. రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రి, నియోజకవర్గం శాసనసభ్యులు నారా లోకేష్ సహకారంతో నోట్బుక్స్ పంపిణీ చేయగా ఎంపీపీ షేక్ జబీన్ సొంత ఖర్చుతో 120 మంది విద్యార్థులకు భోజనం ప్లేట్లను అందజేశారు. గ్రామంలో ఉన్న ఉర్దూ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు ఈ పంపిణీ జరిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ చిలువూరు మాణిక్యం, ఎంపీటీసీ సభ్యురాలు చిలువూరు మరియు రోజమ్మ, పంచాయతీ కార్యదర్శి మొగిలి శరత్, బండ్లమూడి కృష్ణప్రసాద్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అరే, keep quiet for a while, keep quiet, silence.
కూర్చో. గొడవ చేయకూడదు, కూర్చోవాలి.
ఇంకోసారి చెప్పండి.
అరవకూడదు. అలా చేస్తే లాక్అవుట్ చేస్తాం. చేయండి. అరుస్తారా?
అందరికీ నమస్కారం.
అరిస్తే లాక్కేస్తాం. నోట్ బెదిరింగ్ అందరూ చెప్పేది వినాలి.
IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు పిల్లలకి బాగా చదువుకోవాలని నోట్ బుక్స్ పంపించారు. పిల్లలు బాగా చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాను. పిల్లలు క్రమశిక్షణగా చదువుకోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం కల్పించినందుకు నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ స్కూల్ బుక్స్ ఇస్తున్నారు. పిల్లలందరూ బాగా చదువుకొని జీవితంలో గొప్పగా ఎదగాలి.
వదిలేయ్. సరే, బుక్స్ లాక్కుంటే బుక్స్ లాక్కుంటే గొడవ చేయొచ్చు.
స్కూల్ పేరు, తల్లిదండ్రుల పేరు గొప్పగా ఉండాలి.
కూర్చో.
నారా లోకేష్ గారికి ధన్యవాదాలు చెప్తున్నారు పిల్లలందరికీ. నారా లోకేష్ గారికి పిల్లలందరూ thanks చెప్పండి.
Thanks. ఇట్లా అందరూ.
ధన్యవాదాలు అమ్మా. మరి నారా లోకేష్ గారు మిమ్మల్ని ఎంతో ప్రేమించి పుస్తకాలు ఇచ్చి మిమ్మల్ని మంచిగా చదువుకోమని మీకు చెప్తున్నారు కాబట్టి మీరు మంచి తెలివిగా టీచర్లకి మంచిగా ఉండి వాళ్ళని వేలం చేయకుండా. ఒకసారి నేను వచ్చినప్పుడు ఇంత పిల్లలు మేడం గారు కంటి తడి కూడా పెట్టుకుంది. అలాంటి ఎటువంటి రాకుండా మీరు చక్కగా చదువుకోవాలని మరొకసారి నారా లోకేష్ గారికి ధన్యవాదాలు.
చేసినటువంటి మన ఎంపీపీ గారు జమీన్ గారికి, అదేవిధంగా మన సర్పంచ్ గారు మాణిక్యమ్మ గారికి, మన ఎంపీటీసీ గారు అయినటువంటి మర్యాద గారికి, తర్వాత మన చైర్మన్ మన కమిటీలో ఉన్నటువంటి మెంబర్ కోఆపరేటివ్ మెంబర్ నరేంద్ర గారికి అందరికీ కూడాను, అదేవిధంగా మన గ్రామస్తులు పెద్దలు అయినటువంటి అందరికీ కూడాను, ముఖ్యంగా ఈరోజు మన కార్యక్రమం ఏంటంటే మీ అందరికీ నేను చెప్పాను గుర్తుందా? సార్ వచ్చి ఏంటి చెప్పండి, మన మంత్రి గారు అయినటువంటి నారా లోకేష్ గారు, అదేవిధంగా మనకి విద్యాశాఖ మంత్రి గారు, మన మంగళగిరి నియోజకవర్గానికి ఎమ్మెల్యే గారు అయినటువంటి నారా లోకేష్ గారు మనందరికీ పుస్తకాలు పంపిణీ చేయాలని చెప్పేసి నోట్బుక్స్ పుస్తకాలు వచ్చినాయి కదా మనకి, పుస్తకాలు పాఠ్య పుస్తకాలు వచ్చినాయి. మరి.